అందరికి నమస్తే, welcome to Radha Harshitha village vlogs. ఈరోజైతే శుక్రవారం కదా, శుక్రవారానికి సంబంధించింది ఇంట్లో కంపల్సరీగా నేను ప్రతి శుక్రవారం పూజ అయితే చేసుకుంటాను. నా మామూలుగా నార్మల్ టైంలో ఏంటంటే సాయంత్రం పూట రోజు డైలీ అయితే చేస్తాను. శుక్రవారం మాత్రం ఉదయం సాయంత్రం అయితే చేస్తాను. ఇంకా పైన మొత్తం అంటే ఇల్లు మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. బయట కూడా ముగ్గులు అవన్నీ పెట్టేసాను. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిదిగా వస్తుంది అనమాట. ఈరోజైతే హర్షి పాపకి ఆరో సంవత్సరం అనమాట, పుట్టినరోజు. అందరైతే మా హర్షి పాపకైతే హ్యాపీ బర్త్డే, మంచి బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. హర్షిత అయితే ఇంకా నిద్రపోతూ ఉందనమాట. తనకైతే డ్రెస్ అయితే తీసుకున్నాను ఈరోజు. తనకి ఈ రోజే బర్త్డే అన్న సంగతి తెలియదు అనమాట, పుట్టినరోజు అని. కానీ పుట్టినరోజు అని తెలుసు, ఎప్పుడో తెలియదు అనమాట. నేను అటు నుంచి అడుగుతూ ఉంది, ఇంకా నిద్రపోతుంది అనమాట. ఆల్మోస్ట్ ఇంత మటుకైతే ఎవరు చెప్పలేదు. నేను నేను ఉదయాన్నే నిద్రలేసేటప్పుడు అయితే చిన్నగా చెప్పాను అనమాట చెవులు, కానీ ఇప్పుడు తానికి వినిపించేలాగా అయితే చెప్పాలి. ఇంకా చాలా వర్క్ అవుతుంది. సాయంత్రం కేకు తీసుకురావాలి, అబ్బా చాలా ఉందన్నమాట. అంటే అంత ఆర్భాటంగా అయితే చేయట్లేదులే, ఏదో కొంచెం ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటాం కాబట్టి ఈ సంవత్సరం అయితే మామూలుగా కేకు, చాక్లెట్లు పిల్లలకి ఇలా సింపుల్గా అయితే చేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే మళ్ళీ స్కూల్ తీసే టైం అయింది. ఈ సంవత్సరం మళ్ళీ కొత్తగా హర్షి పాప హర్షిత అయితే మళ్ళీ స్కూల్కి జాయిన్ చేయాలి. చిన్నోడేమో తొమ్మిదో తరగతి, అలాగే పెద్దోడైతే కాలేజీకి చేర్పించాలి. కొన్ని ఖర్చులు అయితే ఉన్నాయన్నమాట. అందుకని సింపుల్గా ఈసారి ఏంటంటే సింపుల్గానే చేస్తున్నాము. ఎందుకంటే ఖర్చు ఉంది కదా, మొత్తం పదివేల దాకా ఖర్చు అవుతుందన్నమాట. మా పెద్దోడిని కాలేజీలోకి చేర్పిస్తున్నాం కదా, అది కూడా ఏం తీసుకొని అంటే రేపే జాయిన్ చేయాలి. పాలిటెక్నిక్ అయితే తీసుకుంటున్నాడు అనమాట. పాలిటెక్నిక్ మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత బీటెక్ అయితే చేపిద్దామని అనుకుంటున్నాము. మాకు కూడా ఫస్ట్ టైం అనమాట. అంటే ఇంత మటుకి ఈ కాలేజీల గురించి ఇదంతా ఉంటుంది కదా, అదైతే మాకు తెలీదు. ఇక అందరినీ కనుక్కొని మా పెద్దోడికి ఏది ఇష్టమైతే దాంట్లో చేర్పిస్తాను కదా, వాళ్ళకి ఇంట్రెస్ట్గా చదవగలిగేది ఆ వైపు తీసుకుంటాను అన్నాడు అనమాట. పాలిటెక్ పాలిటెక్నిక్లో మెకానికల్ ఏదో తీసుకుంటున్నాడు అనమాట. దాని గురించి ఇన్ఫర్మేషన్ అయితే తర్వాత అయితే ఇస్తాను. పూర్తిగా తెలియంది దాని గురించి అయితే చెప్పకూడదు కదా. అంటే రేపు వెళ్ళి మాట్లాడేసిన తర్వాత ఏం తీసుకుంటున్నాడు, ఎక్కడ జాయిన్ చేస్తున్నాము, ఫీజులు ఎంతో అవన్నీ అయితే రేపు కానీ ఎల్లుండి కానీ ఆ వీడియోలో అంటే జాయిన్ చేసినప్పుడు అయితే వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీగా దాని గురించి డీటెయిల్స్ మొత్తం అయితే చెప్తాను. అంతకన్నా ముందు అంటే ఇదంతా చెప్పడానికి అంత ఖర్చు అయితే ఉందన్నమాట. కాలేజీలో జరిపిస్తాం. ఇంత ఇంతకుముందు అంతా హై స్కూల్లో కాబట్టి మాకు పెద్ద ఖర్చు అయితే లేదు. ఇప్పుడు ఏంటంటే కాలేజీ కదా, చాలా ఖర్చు ఉంది. అందుకని ఆ ఖర్చు కోసం హర్షి పాపకి ఈ సంవత్సరం కొంచెం తగ్గిస్తున్నాము. కానీ కేకు ఉంది పిల్లలకి, అదంతా సెలబ్రేషన్ అయితే చెయ్యాలి. ఇప్పుడు హర్షి పాప ఇదిగో నిద్రపోతూ ఉందన్నమాట.
హర్షిత, హర్షిత ఇదిగో హ్యాపీ బర్త్డే హర్షిత. హర్షిత ఈ జాము నాకు నిద్రపోయేదే శుక్రవారం పూట ఆడపిల్ల ఈ జాము నాకు నిద్రపోవచ్చా? ఇదే అలవాటు ఇది పెద్ద అయినా కూడా. ఇప్పుడే నువ్వేం చిన్న పిల్లవు కాదు. ఈరోజు నీకు ఐదు సంవత్సరాలు పూర్తయి ఆరో సంవత్సరం వచ్చిందన్నమాట హర్షి పాపకి. ఫస్ట్ పుట్టేటప్పుడు ఐదు సంవత్సరాల క్రితం సేమ్ శుక్రవారం రోజే పుట్టింది. అంటే మేమే శుక్రవారం రోజు డేట్ ఫిక్స్ చేసుకున్నాం అనమాట. శుక్రవారం అంటే ఆడపిల్లని కొంచెం మాకు ముందడే కొంచెం ఆనవాళ్ళు అయితే నాకు తెలిసినాయి. ఆ ప్రకారంగా అయితే ఆడపిల్లే పుడుతుంది అని, అంటే ఇద్దరు అబ్బాయిల తర్వాత ఆడపిల్ల కదా, అందుకని ఆడపిల్లే పుడుతుందని అదో గట్టిగా నమ్మకం అనమాట. అందుకని శుక్రవారం రోజే డేటు ఫిక్స్ చేసుకున్నాం అనమాట. ఆపరేషన్ కదా, ఆ రోజు ఫిక్స్ చేసుకొని శుక్రవారం రోజు డెలివరీ అయితే చేయించుకున్నాను. అందుకే సేమ్ మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత అయితే మళ్ళీ హర్షి పాపకి సేమ్ శుక్రవారం రోజే ఐదు సంవత్సరాల తర్వాత అయితే వచ్చింది. శుక్రవారం రోజు పుట్టింది కాబట్టి ఈ రోజు కూడా మంచి శుక్రవారం రోజు వచ్చింది. త్వర త్వరగా ఇంట్లో పనులన్నీ చేసుకొని గబగబున హర్షి పాపని రెడీ చేయాలి, ఇంట్లో పూజ చేసుకోవాలి, శుక్రవారం కదా. హర్షి పాపకి అయితే రెడీ చేసిన తర్వాత అప్పుడైతే చూపిస్తాను. సాయంత్రం అయితే కేక్ తీసుకురావాలి హర్షితకి. అంటే నిద్రపోతూ ఇప్పుడే లేచింది కదా, అందుకు కొంచెం అలా ఉంది. నవ్వమా అయ్ నవ్వా.
హర్షిత ఇప్పుడే నిద్రలేసింది కదా, అందుకనమాట ఫేస్ అలా పెట్టుంది డల్గా. ఇక్కడైతే హర్షి పాప పుట్టినరోజే ఇక్కడ చక్కెరకేళి ఈ రెండు చేపులు గెలైతే పండిందనమాట. చాలా హెల్త్కి చాలా బలం అనమాట ఇది. అసలు కనీసం కొనాలన్నా కూడా ఒక్క డజన్ వచ్చేసి నూట యాభై రూపాయలు, నూట ఎనభై అలా ఉంటుందన్నమాట. అలాగే ఇంట్లోనే ఓన్గా మేమైతే ఆర్గానిక్గా ఈ చక్కెరకేళి చెట్లు అయితే పెంచుతున్నాము.
అండి హర్షి పాప పుట్టినరోజుకల్లా అరటికాయలు పండింది. అలాగే మా చెట్టుకుంది కదా జాంకాయ, జామ చెట్టుకి కూడా కాయ అయితే పండింది అనమాట. ఏంది పిచ్చి పిచ్చిగా వస్తాయి ఏమో కాయలు అనుకున్నాను, కానీ మంచి సైజు అయితే వచ్చినాయి అనమాట. చిన్న చెట్టుకి కాయ అయితే జాంకాయ కాసినాయి. ఆల్మోస్ట్ అంతమంది ఏదో గుగ్గురు గుగ్గురుగా కొంచెం అలా నొక్కులు నొక్కులుగా ఉంటే ఏదో లే తీసేద్దాం చెట్టు అనుకున్నాము, కానీ మొత్తానికి కాయ అయితే చూపిస్తాను ఎలా ఉందో. మాకేంటంటే ఏదో ఒక చిన్న సెంటిమెంట్ అనమాట. హర్షిత మాకు ఇంట్లో ఆడపిల్ల కదా, ఆడపిల్ల చేత ఏదైనా ఫస్ట్ ఏదైనా రాని హర్షి పాప చేత చేపిస్తాము. ఆడపిల్ల కదా, ఇంటికి ఆడపిల్ల అంటేనే మహాలక్ష్మి అనమాట. హర్షితనైతే పైకి అయితే ఎక్కించాము, బైక్ మీద ఎక్కిందనమాట. ఇంట్లో ఆడపిల్ల కదా, ఆడపిల్ల చేత ఏదైనా అది చిన్నదైనా పెద్దదైనా ఆడపిల్ల చేత చేయించటమే మాకు ఇష్టం అనమాట. ఇంటికి మహాలక్ష్మి, మా ఇంటి మహాలక్ష్మి, అందులో పుట్టినరోజు రోజు ఇదిగో జాంకాయ అయితే మా చెట్టుకి ఎలా కాసిందో ఉండు మామ కొయ్యవాక, ఎలా ఉందో చూపిస్తాను. నిన్నటి నుంచి పండేదాకా అయితే అట్టు పెట్టాను అనమాట నేను, పండేదాకా. అలాగే హర్షి పుట్టినరోజు కో కోపిద్దాము ఫస్ట్ అని చెప్పాననే, అంటే ఫస్ట్ కాయ అనమాట. అందులో కొంచెం చిన్న చెట్టు అయినా కూడా కాయ కొంచెం పెద్ద సైజు వచ్చింది, తీసేద్దాం అనుకున్న చెట్టు. ఏదో చిన్న చిన్న మెమరీస్ కదా, మీతో చెప్పుకోకపోతే ఇంకెవరితో చెప్పుకుంటాం. ఇప్పుడైతే రెడీగా ఉంది హర్షి పాప. మా చెట్టుకి కాసిన జాంకాయ అయితే చూడండి ఎలా ఉందో. ఏదే ఫస్ట్ ఉండ చూపిద్దాం. ఇదిగో హర్షిత్ అని వాళ్ళ డాడీ బైక్ అయితే పెట్టాడు అనమాట జామ చెట్టు కింద కాయ కోయటానికి. ఎలా ఉందో ఇప్పుడే నిద్రలేసింది కదా. పుట్టినరోజు పాపాయి, పుట్టినరోజు పాపాయి అనమాట. నవ్వవే, ఇవాళ నీ పుట్టినరోజు. పొద్దు పోయిందాకా పదకొండు గంటల దాకా మేలుకొని ఉంటుంది. కళ్ళు చూడు ఎలా ఉన్నాయో. అదిగో కాయ ఎలా ఉంది, కాయ బాగుంది. గట్టిగా పట్టుకో కోమని. ఇదిగో బాగుందనమాట, పెద్ద సైజు వచ్చింది. ఈరోజు హర్షిత చేత కోపిద్దామని ఈ చెట్టుకు అలాగే ఉంచేసాం అనమాట. అలాగే అరటిగెల కూడా ఈరోజే పండిందనమాట. ఇది రాత్రంతా ఎక్కడ ఉడతలు తింటాయో అని చెప్పానని అర్ధరాత్రులు కూడా లేచి చూసాను నేను. తింటే తిన్నయ్యి నెక్స్ట్ కాయలు, కానీ ఇది నాకు ఒక సెంటిమెంట్ అనమాట. ఇది కోసి ఇది ఈరోజు శుక్రవారం కదా, దేవుని పటాల దగ్గర అయితే పెడతాను. ఇలా ఉంది చిన్న చెట్టు, ఇంకా ఒక రెండు కాయలు అయితే ఉన్నాయి అనమాట. ఇంత చిన్న చెట్టు అనమాట, అసలు తీసేద్దాం అనుకున్నాం కానీ మొత్తానికి అలాగే ఉన్నానా నుండు కొద్దిగా. ఇంత చిన్న చెట్టు అనమాట, కాయ చాలా పెద్ద సైజు, మంచి సైజు వచ్చింది, బాగుంది. స్వీట్గా తీపు ఎలా ఉంటుందో ఏదో చూడాలి.
ఏంటో ఈరోజు అన్నీ హర్షిత పుట్టినరోజే జామకాయ అలాగే అరటి పళ్ళు ఇవన్నీ పడిపోయినాయి అనమాట. హర్షితకి ఈరోజు పూజ చేయడానికి కూడా చాలా బాగుంటుంది శుక్రవారం.
ఎవరు వేసారమ్మా చెట్టు? అబ్బా నాడి కాదు, నేనే వేసింది. మాతికి కొయ్ కొయ్ అయ్యి అబ్బా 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 కింద పడేవాక. అబ్బో ఆగుతోటి సహా కోసేవా, చేవలన్న ఈదలు కొట్టేసి. దా దిగు, పటాల దగ్గర పెట్టాలి చామకి, అప్పుడు తర్వాత తిందామా. చిన్న బాగుందా కాయ? కాయ కడుగు, ఏదో ఇటు తీసి కడిగేసేయ్యే, దాంట్లో ముంచి కడిగేసేయ్యే. అరే చాలేరా, పటాల దగ్గర పెట్టు. ఏది ఇటు చూడ, ఇట్రా నడక. ఈరోజు నీ పుట్టినరోజు అప్పుడు.
అరటిగెల అలాగే జామకాయ ఇవన్నీ హర్షిత పుట్టినరోజుకి ఉదయాన్నే ఇవన్నీ పండిపోయినాయి అన్నమాట. అంటే చెట్టునే పండాలని ఈ జామకాయ అయితే అలాగే అట్టు పెట్టాను, బాగా పండిపోయింది. ఈరోజు శుక్రవారం కదా, ప్రసాదానికి బాగుంటాయని ఫస్ట్ టైం వచ్చినాయి కదా, ఇవన్నీ ఇక్కడైతే పెట్టేసాను. క్లీనింగ్ చేసేసి అప్పుడైతే పూజ అయితే చెయ్యాలి. అలాగే స్వామి పటం కూడా కట్టించేసామన్నమాట, అంటే అద్దం వేయించేసాము. అది సాయంత్రం పూజ పూజ చేసేటప్పుడు అయితే చూపిస్తాను. అలాగే సాయంత్రం అయితే మేము మా ఊర్లో ఉన్న ఈ బేకరీకి అయితే వచ్చామన్నమాట. ఈసారి నేను హర్షి పాప వచ్చాము. ఓన్గా మేమే తీసుకుందామని వచ్చామన్నమాట. మా పెద్దోడికి అయితే చెప్పలేదు. ఇక్కడైతే చూడండి కేకులు, అంతమందికి అయితే ఇది లేదనమాట. మొన్న జనవరి ఫస్ట్ అంటే ఈ సంవత్సరం జనవరి ఫస్ట్ కాడ నుంచి ఇక్కడ కొత్తగా ఓపెన్ అయితే చేశారనమాట ఈ షాపు. చాలా బాగున్నాయి. అంతమంది ఏంటంటే కొంచెం అసలు అంతకు ఇంకా ఒక నా రెండు మూడు సంవత్సరాల క్రితం అయితే ఒంగోలు పోయి తీసుకొచ్చుకోవాలి అలా ఉండేది. ఇప్పుడైతే అసలు అలాంటి అవసరం అయితే ఉండేది కదా. అంటే ఇంకో రెండు షాపులు అయితే ఉన్నాయి అనమాట. వాటిల్లో బెస్ట్ ఇదనమాట. చాలా బాగున్నాయి అనమాట. న్యూ ఇయర్ రోజునే ఈ సంవత్సరంలో ఓపెన్ చేశారనమాట. ఇక్కడ అస్సలు ఫుల్ రష్ తోటి అసలు ఫుల్ క్లౌడ్ ఎక్కువైపోయిందనమాట. అంత ఉండిందనమాట. కొత్తగా లాంచ్ చేశారు కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే మంచి మంచి వెరైటీలతోటి ఇక్కడ కేకులు అప్పటికప్పటికే మనం ముందోడే ఆర్డర్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇన్కేస్ ఏంటంటే మనం ఇంకేదన్నా మోడలు డిజైను కావాలనుకున్నా కూడా ఒకరోజు ముందు చెప్పినా వాళ్ళు చేస్తారు. లేదా మనం అప్పటికప్పటికి వచ్చినా కూడా ఇక్కడ వెంటనే అంటే రెడీగా ఉంటాయి. అర కేజీ కాడ నుంచి పైన ఎంతైనా నాకు తెలిసి ఐదు కేజీల దాకా కేకులు ఉన్నట్టుగా ఉంది, రెడీగా ఉన్నాయి అన్నమాట. ఇక మనం ఎంత ఇంకొంచెం ఎక్కువ కావాలన్నా కూడా కొంచెం ముందుగానే చెప్తే వాళ్ళు అరేంజ్ చేసిస్తారు. కేకులు అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ ఏంటంటే సింగిల్ సింగిల్ పీస్ కావాలన్నా కూడా ఇస్తారు. చాలా బాగున్నాయి. ఆ టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అనమాట. అసలు ఈ షాప్ అయితే నేను ఎప్పుడూ చూస్తూనే ఉంటా కానీ మాకు దగ్గరలోనే బస్ స్టాండ్కి దగ్గరలో అనమాట. మా ఊరు వచ్చేసి కొత్తపట్నం, మీకు చెప్పాను కదా, ఒంగోలు దగ్గర కొత్తపట్నం అనమాట. మాకు బీచ్ కూడా దగ్గరగానే ఉంటుంది. ఇప్పుడైతే అలా వచ్చానో లేదో వెంటనే అరకిలో కేక్ అయితే తీసుకున్నాను. చెప్పాను కదా నేను అంతకుముందు వీడియోలో మాకు చాలా ఖర్చు ఉంది పెద్దవాడిని కాలేజీకి చేర్చాలని, అందుకని సింపుల్గా ఈసారి ఏంటంటే అర కేజీ కేక్ అయితే తీసుకున్నాము. అలా నేను జస్ట్ వీడియో తీసుకుంటూ ఉన్నాను. వెంటనే రెడీగా ఉన్నది కదా కేకు, వెంటనే నేమైతే వేపిచ్చేసా వేసి ఇచ్చేసాడు అనమాట. ఇక్కడైతే చూడండి ఐదు కేజీలు, అలాగే రెండు కేజీలు, కేజీ, అలా అర కేజీ ఇవన్నీ రెడీగా ఉన్నాయి. కేకులు అయితే చాలా బాగున్నాయి అనమాట. బాగా ఫ్రెష్గా అప్పుడే చేసి పెట్టినట్టుగా ఉన్నాయి. అందులో అద్దాలు పెట్టున్నాయి కదా, అద్దాల్లో పెట్టున్నారు, బాగుంటాయి అనమాట. ఓపెన్గా ఉన్నాయి అయితే అసలు తీసుకోకూడదు, కానీ చాలా బాగుంది. బేకరీలో ఇది దొరకందంటూ ఏది లేదనమాట. నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడైతే మొత్తానికి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత హర్షి పాప నేను స్నానాలు చేసేసి ఇక్కడైతే ముందు హర్షితకి కేక్ కోసే ముందుగా ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను. నాకు ఇంట్లో పూజ చేసిన తర్వాత ఏ పనైనా అయితే చేస్తానన్నమాట. అందులో ఈరోజు శుక్రవారం కదా, అందుకోసం అనమాట. ఇక్కడైతే నేను ఆ తిరుమలకి వెళ్ళాము కదా అంత ముందుకి నెలలో, కనీసం నెల అవుతుందన్నమాట వెళ్ళి. పోయిన నెలలో మే పదిహేనవ తారీఖున వెళ్ళామన్నమాట. ఇప్పటికి నెల అయ్యింది. స్వామి పటం నేను అద్దం వేయించింది అయితే తీసుకోలేదు, మామూలుగా యాభై రూపాయల పటం అయితే తీసుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత ఈ పటం అయితే నేను ఇలా చుట్టూ ఫ్రేమ్ కట్టించేసి అద్దం కట్టించేసామన్నమాట. రెండు వందల రూపాయలు అయ్యింది, ఒంగోలులోనే కట్టించాము. ఇక నా స్వామిని కూడా ఈరోజు శుక్రవారం పూట పెట్టి పూజా మందిరంలో పెట్టి పూజ చేయాలని ఈరోజే అంటే క్లీన్ చేసేసి ముందడే ఒకరోజు ముందైతే క్లీన్ చేసి పెట్టేశాను. అంటే అద్దం వేయించాను కదా, నీట్గా వాటర్లో అంటే గట్టిగా తడిగుడ్డ పిండేసి అలా క్లీన్ చేసి పెట్టేశాను. ఈరోజు ఏంటంటే గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టాను. శుక్రవారం కదా, మా ఇంటి విలవెల పైన లక్ష్మీదేవి స్వామివారి పటంలోనే ఇద్దరు కలిపి ఉన్నారు కదా, అందుకని అమ్మవారిని శుక్రవారం పూట స్వామివారిని ఇద్దరం కలిపి ఉన్న ఈ పటం పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పినని ఇలా అయితే గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ఇలా అయితే పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మొత్తానికి పూజ చేసేసాను. పూలు పెట్టేసి ఆ దీపం కూడా వెలిగించాను అనమాట. నేను అంతకుముందుకు చెప్తుంటాను కదా, శుక్రవారం వస్తే నేను తామర పూలు తామర పుష్పాలతోటి మనం దీపారాజన కుందులు ఉన్నాయి కదా, నేను అంతకుముందుకు తిరుపతిలో తీసుకున్నవి, అవైతే కంపల్సరీగా ప్రతి శుక్రవారం అయితే పూజ అయితే చేస్తున్నాను. అందులోనే ఇక్కడైతే పటం కూడా పెట్టేశాను. ఇప్పుడైతే ఫైనల్గా పూజ అయిపోయింది. హారతి కూడా ఇచ్చాను. ఇక్కడైతే హర్షి పాపకి అసలు పూజ చేయటం అంటే చాలా ఇష్టం అనమాట. అసలు చెప్పక్కర్లేదు, దండం పెట్టుకోవాలన్నా. ఇక్కడ గంట చూడు ఎలా వాయిస్తుందో, చాలా ఇంట్రెస్ట్గా చాలా బాగా చేస్తుంది అనమాట. కొంతమంది పిల్లలకి ఏంటంటే ఈ పూజలు ఇవన్నీ పట్టించుకోరనమాట ఈ వయసులో, ఆడుకునే వయసులో. ఇప్పుడైతే హర్షి పాప ఎలా కోరుకుంటుందో స్వామిని చూడండి.
దండం పెట్టుకో స్వామి, దండం పెట్టుకో.
దేవుడు నాకు బాగా చదువు రావాలి, అప్పుడు నేను మా అమ్మ నాన్న చూసుకుంటా, మా అన్నయ్య చూసుకుంటా, నేను చూసుకుంటా.
ఈ రోజు నుంచి హర్షి పాపకి ఆరో సంవత్సరం వచ్చిందనమాట. ఇక నా స్కూల్కి అయితే పంపించాలి. స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళదు, కానీ స్వామికి అయితే ఎలా మొక్కుతుందో చూడు. నేను స్కూల్కి అయితే వెళ్ళాలి స్వామి, చదువు బాగా రావాలని.
ఆ స్కూల్‌కి పంపిద్దామంటే నేను పెద్దయిన తర్వాత వెళ్తానమ్మా అని అంటుందనమాట. కానీ మొక్కోటం అయితే దేవుడికి మంచిగానే మొక్కుంది. మొత్తానికైతే ఈరోజు ఇలా అయితే శుక్రవారం పూట నాకు ఇష్టమైన వారం అనమాట. నేను అంతకుముందు ప్రతిసారి చెప్తూనే ఉంటాను కదా, ఆ రోజే శుక్రవారం రోజే ఐదు సంవత్సరాల తర్వాత హర్షి పాపకి ఈ రోజే డెలివరీ అయిందనమాట. ఐదు సంవత్సరాల క్రితం ఇదే రోజు ఐదు సంవత్సరాల తర్వాత శుక్రవారం రోజే తన తన పుట్టినరోజు అయితే వచ్చింది. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. మొత్తానికి మన పూజా మందిరం అయితే చూసారా, సెటప్ మొత్తం మారిపోయింది కదా. స్వామి పటం పెట్టిన తర్వాత ఇలా అయితే ఉంది. ఎలా ఉంది? నచ్చిందా? అంతకుముందు అయితే వేరే రకంగా ఉండింది కదా. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసి ఈ పటం ఇక్కడ పెట్టడానికి సీల్ కొట్టి పెట్టాలి కదా, అందులో అర్థం ఉంది. చాలా కొంచెం టైం అయితే తీసుకుందనమాట, హాఫ్ అన్ అవర్ అయితే. మొత్తానికైతే ఇలా అయితే పెట్టాము. తిరుమల నుంచి నేను అద్దం ఉన్న పటం అయితే తెచ్చుకోలేదనమాట. ఎందుకంటే బాగా ఫుల్ క్లౌడ్ ఉండింది కదా, అందుకని అద్దం లేని పటం తీసుకొచ్చుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఇలా అయితే కట్టించాను. మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా పూజ గది మొత్తం సెటప్ అయితే మారిపోయింది. ఎలా ఉంది? నచ్చిందా? అప్పుడు బాగుందా? ఇప్పుడు బాగుందా? చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఇప్పుడైతే పూజ అయిపోయిన తర్వాత ఇక్కడైతే కేక్ అయితే రెడీగా ఉందనమాట. హర్షి పాపకి పిల్లలందరూ వచ్చేసారు. ఇక మా అమ్మ వాళ్ళు వాళ్ళు రావటాని కోసం వాళ్ళ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. పిల్లలు కూడా చాలా ఆసక్తిగా కేక్ అండ్ చాక్లెట్లు అంటే చాలా ఇష్టం కదా వాళ్ళకి. ఇప్పుడైతే మొత్తానికి ఈ పార్టీ అయితే మొదలుపెట్టాము. హర్షితకి మా సింబా ఈ క్యూట్గా ఉండే ఈ కుక్క పిల్ల చాలా బాగా అలవాటు అనమాట. అందుకే హర్షి పాపకి కేక్ కటింగు ఇలా ఇష్యూస్ చెప్తూ ఉంటే అది కూడా వాళ్ళతో పాటే చెప్పేస్తుంది అనమాట. ఇప్పుడైతే కేక్ కటింగ్ కోసం అయితే ఎలా ఎక్కుతుందో చూడండి. హర్ హర్షిత దాంతో పాటే అది కూడా కటింగ్ చేయాలని చాలా బాగుంది. పాట కూడా పాడుతుంది అనమాట. అంటే తాను వాయిస్లో వాళ్ళతో కలిపి అరుస్తూ ఉందనమాట. ఇషేష్ కూడా చెప్తూ ఉంది. చాలా బాగా అనిపించింది. మా సింబా అయితే వీళ్ళతో పాటు పాట ఎలా పాడిందో చూడండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
మీరు అంతలా నడిచారు కాదల్లా, ఎందుకు అంతలా నడుస్తారా?
బాగా లైట్ ఎవరికి వస్తుందా?
ఇక్కడైతే నేను ఇప్పుడే చూశాననమాట. నేనైతే ఆహ్, పిల్లలు ఎక్కువగా స అరుస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళని చూసుకుంటున్నాను. ఎక్కడైతే హర్షి పాప తానే కేక్ కోసేసి తానే ఆహ్, తినేస్తుందనమాట. నేనైతే అస్సలు గమనించలేదు. మొత్తానికి చూస్తే తింటూ ఉందనమాట. ఇక్కడైతే మా సింబ, ఆహ్, మా తమ్ముడు వాళ్ళు ఈ క్యూట్‌గా ఉండే ఈ కుక్క పిల్ల కూడా అరుస్తూ ఉంది. వాళ్ళు ఎంత బర్త్‌డే విషెస్ చెప్తూ ఉంటే అది కూడా వీళ్ళందరూ చూసి కొత్తగా ఉన్నారు కదా, అందుకని అరుస్తూ ఉందనమాట. చాలా ఫన్నీ అనిపించింది. వీళ్ళెంత పెద్దగా అరుస్తుంటే అంతకన్నా పెద్దగా అరుస్తుందనమాట. ఫైనల్‌గా ఆ కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఈసారి అయితే చాలా సింపుల్గా చే చేసామన్నమాట. ఎప్పుడూ చేస్తూనే ఉంటాం కాబట్టి ఒక హాఫ్ కిలో కేక్ తోటి ఈ చిన్న క్యూట్గా ఉండే ఈ కేక్ తోటి అయితే ఇలా సింపుల్గా పిల్లలతోటి ఈ చాక్లెట్లు అలాగే ఈ కేక్ తోటి అయితే ఈ చిన్న కేక్ కటింగ్ అయితే చేపించాను అనమాట. అసలు చేయకుండా ఉంటే బాగుండదు కదా. అందులో మా ఇంటికి లక్ష్మీదేవి ఆడపిల్ల హర్షి పాప, అందుకోసం అన్నమాట. అందులో వాళ్ళ అన్నయ్య అయితే అసలు ఒప్పుకోడు అనమాట. ఈ సంవత్సరం కాదులే నెక్స్ట్ ఇయర్ చేద్దాంలే అని అన్నాను. వాడైతే అసలు ఒప్పుకోలేదనమాట మా పెద్దోడు. కనీసం ప్రతిసారి చేసేది కదా కదమ్మా, వన్ ఇయర్కి ఒకసారి కదా, అంత మాత్రం కూడా చేయకపోతే బాగుండదు కదా. ఒక చిన్న కేక్ అయితే తీసుకొస్తే ఇలా అయితే చేసేసాం అనమాట. ఆ మొత్తానికి పిల్లలకి అందరికీ చాక్లెట్స్ అలాగే ఈ కేక్ అయితే ఇచ్చేసాము. ఇచ్చిన తర్వాత ఇదిగండి ఈ పాప వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ పాప అనమాట, హర్షి పాప. వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఇలా సింపుల్గా ఈ కేక్ కటింగ్ అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.